Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. ఈనాటి ప్రసంగంలో మనం భక్తి, భక్తుల లక్షణాలు, ఇక భాగవతంలో మనకి కనిపించే భక్తులు, భాగవత గ్రంథ విశిష్టత, ఇటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రసంగించుకుందాం. భక్తి అంటే భ అంటే భగవంతుడి పట్ల, తి అంటే అనురక్తి, దీన్ని భక్తి అంటారు. భగవంతుడి పట్ల మన ప్రేమని తిప్పగలిగితే అదే భక్తిగా దాన్ని మనం సంబోధిస్తూ ఉంటాం. మామూలుగా మనకి కుటుంబీకులన్నా మన స్నేహితులన్నా వీరి పట్ల మమకారం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. కానీ భగవంతుడి పట్ల ఇక ఆయనను వదలలేము మనం. ఆయనే నాకు సర్వస్వ శరణాగతి, నేను ఆయనకి చేస్తాను, ఆయనే నాకు రక్షకుడు. ఇటువంటి భావనలు మనకి కలగటం అనేది, కలిగిన మనం 24 గంటలు కూడా ఎప్పుడు జీవితాంతం దాన్ని గుర్తుపెట్టుకుని పాటించడం అనేది చాలా కష్టం. అటువంటి భగవంతుడి పట్ల భక్తిని ఈ భక్తులు చేసే లక్షణాలు, వాళ్ళకు కొన్ని లక్షణాలు ఉంటాయి. వాళ్ళకి సమత్వ బుద్ధి, దేన్ని చూసి కూడా వాళ్ళు ఇక అరిషడ్వర్గాలకు వాళ్ళు లోను కారు. అటువంటి లక్షణాలు ఉంటాయి, కొన్ని ఉత్తమ గుణాలు ఉంటాయి భక్తులకి. ఆ భక్తులు వాళ్ళ చరిత్రలు, తర్వాత భగవంతుడికి వారి పట్ల ఉండే వాత్సల్యం, ఆయన భక్తవత్సలుడు. ముఖ్యంగా మనం భాగవత గ్రంథంలోని భక్తులను మనం వాళ్ళ గురించి, వాళ్ళ చరిత్రల గురించి చెప్పుకోవాలని ఈ ప్రసంగం మొదలుపెట్టాం. భాగవతులు అంటే భాగవత గ్రంథం శ్రీహరికి సంబంధించినది. శ్రీ మహావిష్ణువు ఎంతటి భక్తవాత్సల్యం కలిగిన వాడంటే ఆయనకి భక్తుల పట్ల ఉండే ప్రేమ తన పత్ని అయిన శ్రీ మహాలక్ష్మి పట్ల కూడా ఉండదుట. అంటే ఆయన హృదయంలో మొదటి స్థానం భక్తులది. అటువంటి కరుణామయుడు ఆయన. భక్తుడు పిలవంగానే ఆయన అక్కడ ప్రత్యక్షమవుతాడు. భక్తితో ఆర్తితో గనక ధ్యానించి పిలిస్తే ఆయన నిజంగా వాళ్ళకి అక్కడ వచ్చి, అక్కడికి వచ్చి వారున్న చోటికి వారికి ఏ ఆపదలో ఉన్న వాళ్ళని రక్షిస్తారు. అటువంటి ఈ శ్రీహరి పైన భాగవత గ్రంథం రచించారు వ్యాస మహర్షి. అన్ని పురాణాలు ఆయన రచించినవి, అష్టాదశ పురాణాలన్నీ కూడా.
కానీ కొన్ని పురాణాలు రచించిన తర్వాత ఆయనకి కొత్త పురాణం మొదలు పెట్టాలి, రాయాలి అని ఒకసారి తన ఆశ్రమమైన శమ్యాప్రాసం అనే చోట, తన సరస్వతి నదీ తీరాన ఉందది, తన ఆశ్రమంలో కూర్చున్నప్పుడు ఆయనకి ఆలోచన వచ్చి రాద్దామంటే ఏమీ తోచటం లేదు. పైగా ఏదో వ్యాకులత, మనస్సంతా కూడా ఏదో ఆవేదనతో నిండిపోయింది, అలజడిగా, ఆందోళనగా అట్లా ఉంది మనసంతా. ఎందుకు నా మన పరిస్థితి ఇలా ఉంది అని ఆయన ఆలోచిస్తూ ఉండగా అక్కడికి నారదుల వారు వచ్చారు. త్రిలోక సంచారి అయిన నారదుల వారు అక్కడికి రావడం, వ్యాసుణ్ణి చూస్తూనే ఆయనకి వ్యాసుల వారి సమస్య అర్థమైపోయింది. దివ్య దృష్టితో చూశారు. వ్యాస, నీ మనో వికలత్వానికి కారణం ఏమిటి అంటే, ఇంతవరకు నువ్వు చేసిన రచనల్లో, పురాణ రచనలలో నీవు ధర్మ అర్థ కామాలని మూడు పురుషార్థాలను చాలా గొప్పగా విపులీకరించావు. కానీ కేవలం భక్తియుతమైన గ్రంథం ఇంతవరకు అది మోక్షప్రదం అయినది కాబట్టి, భక్తియుతం అంటే మోక్షాన్ని ప్రసాదించగలిగిన గ్రంథం, అటువంటిది నీవింతవరకు కూడా రాయలేదు, కేవలం అదే ఉద్దేశంగా పెట్టుకుని. కనుక నీవు భక్తిపూరితమైన రచన చేయి, నీ ఈ వ్యాకులత అంతా కూడా సమసిపోతుంది అని ఆశ్వాసనిచ్చి ఆయన వెళ్ళిపోయారు. అప్పుడు వ్యాసుల వారు శ్రీమద్భాగవత రచన కావించారు. అందులో ఏ విషయాలు పొందుపరచాలి ఇవన్నీ ఆలోచించుకొని ఆయన తర్వాత చక్కగా దాన్ని గ్రంథస్థం చేయటం అది జరిగింది. ఇది శుకుల వారు దానిని పరీక్షిత్తు ప్రాయోపవేశం చేసే సందర్భంలో ఆయన అక్కడికి వచ్చి ఆ ప్రాయోపవేశాన్ని ఆపించి ఆయనకి సప్తాహ పారాయణంగా తన తండ్రి తనకు వినిపించిన భాగవతాన్ని ఈయన వినిపించడం, మోక్షాన్ని ప్రసాదించడం, ఇవన్నీ కూడా మోక్షానికి అర్హత పొందేలా చేయగలడం, ఇవన్నీ చేశాడు శుక్లవారు. ఆయన కూడా పరమ విరాగి. ఇటువంటి భాగవత గ్రంథం ఆ దాంట్లో ఉండే రసం ఎలాంటిది అంటే, దాని గురించి దాన్ని అనువదించిన భాగవత గ్రంథాన్ని తెలుగులోకి అనువదించిన పోతన గారు అంటారు కదా, వేద కల్పవృక్ష విగళితమై సుఖముఖ సుధాద్రవమున మొనసియున్న భాగవత ఫల రసాస్వాదన పదవిని గనుడు రసిక భావవిధుడు అంటారు ఆయన. రసిక భావవిధులారా అంటే ఓ భక్తులారా, భగవంతుడి భక్తి అనే రసికత్వంలో భగవంతుడి పట్ల రసిక భక్తి కలిగి ఉండేవాళ్ళు మీరు భక్తులు. మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, వేద కల్పవృక్షానికి ఒక ఫలం కాచింది. వేదాన్ని ఒక కల్పవృక్షం అనుకుంటే దానికి ఫలంగా భాగవత గ్రంథం అమరింది. ఈ భాగవత ఫలం ఎంత మధురమైనది అంటే దాన్ని తాను చెప్పి మరింత దానికి రుచి ఆపాదించాడు శుకులవారు. ఆ సుఖముఖ ద్రవం కూడా కలిసి భాగవతం మధురాతి మధురం అయిపోయింది. అటువంటి భాగవతాన్ని, అందులో ఉండే ఫలరసాన్ని ఆస్వాదించండి అంటారు పోతన కవి. పోతనామాత్యులు అద్భుత కవి. ఆయన ఈ విధంగా తన భాగవతాన్ని ప్రారంభ శ్లోకాల్లో ఈ శ్లోకం ఒకటి. అటువంటి ఈ భాగవతం రాయమని వ్యాసుల వారికి ఆదేశం ఇచ్చింది నారదుడు. కానీ ఈ నారదుల వారు ఒకానొకప్పుడు ఆయనకే తెలియదుట భాగవత గ్రంథ మహత్యం. తర్వాత తెలిసింది ఆయనకి. తాను రాయమన్నాడు, అంతవరకు ఆదేశం చేశాడు. కానీ ఆయన ఒకసారి త్రిలోకాలు సంచరిస్తూ ఒక చోటికి వచ్చినప్పుడు అక్కడ ఒక స్త్రీ సొమ్మసిల్లి శోష వచ్చి పడిపోయిన స్త్రీని చూశాడు. వృద్ధాప్యంలో ఉందామె. ఆ పక్కన యువకులైన ఆమె పుత్రులు యువకులైన ఇద్దరు పడి ఉన్నారు. వారు కూడా అలాగే సొమ్మసిల్లి శుష్కించిపోయి ఉన్నారు. అప్పుడు నారదుల వారు వెళ్ళి, అమ్మ నువ్వెవ్వరివి, ఎందుకు మీరంతా ఇటువంటి దీనస్థితిలో ఉన్నారు అని అడిగినప్పుడు ఆమె, నాయన ఏం చెప్పమంటావు, కలియుగం వచ్చేసింది, కృష్ణ పరమాత్మ నిర్యాణమై 260 సంవత్సరాలు కావస్తుంది. కలియుగ ప్రవేశం అయిన తర్వాత భక్తులే తగ్గిపోయారు. నేను భక్తిమాతని, నేను నివసించేది భక్తుల హృదయాల్లో. ఇప్పుడు భక్తులనేవారు కనిపించటం లేదు. అందుకని నేను ఇలాగా జీవోత్సవంలాగా పడి ఉన్నాను. వారిద్దరూ నా పుత్రులు, జ్ఞాన వైరాగ్యాలు. నాకే వాళ్ళ ప్రజల హృదయాల్లో స్థానం లేదు, వారికి ఎక్కడ ఉంటుంది? అందుకే మేము ఇలాంటి స్థితిలో ఉన్నాం అని మమ్మల్ని ఉద్ధరించు మహానుభావ, నువ్వు చాలా గొప్పవాడివి, గొప్ప భక్తుడివి, మమ్మల్ని ఉద్ధరించు అని వేడుకుంది. అప్పుడు నారదుల వారు ఏం చేయాలి అని ఆలోచించి వేదఘోషంతా చేశారట. తనకొచ్చిన పారాయణాలన్నీ, గీతాగ్రంథ పారాయణం కూడా చేశాడు ఆయన. అయినా కూడా వీళ్ళలో చలనం, చైతన్యం రావటం లేదు. అప్పుడు ఏం చేయాలో అనుకుని ఆయన ఆలోచిస్తుండగా ఆకాశవాణి, నారద నీవు నీ పయనం సాగించు, ముందుకు వెళ్ళు, నీకు తర్వాత ఈ విషయంగా ఆదేశాన్ని నువ్వేం చెయ్యాలి అనేది చెప్పగల మహానుభావులు దర్శనమిస్తారు అన్నప్పుడు నారదుడు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. వెడుతూ తన మార్గంలో పయనిస్తున్నాడు ఆయన. అక్కడ ఆయనకు సనక సనందన మహామునుల దర్శనమైంది. వారు నారదుణ్ణి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. ఆయన తన సమస్య అంతా చెప్పుకున్నాడు. ఈ భక్తి జ్ఞాన వైరాగ్యాలను ఉద్ధరిద్దామని నాకుంది, కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఏం చేయాలి మహానుభావులారా అని వాళ్ళని అడిగినప్పుడు వారన్నారట, నేను వేదఘోషంతా చేశానని కూడా చెప్పాడు నారదుడు. వారన్నారు, ఇవన్నీ అక్కర్లేదు నారద, చాలా చిన్న సమస్య ఇది. నువ్వు హరిద్వారానికి వెళ్ళు, అక్కడ ఆనంద తటం దగ్గర వేచి ఉండు, మేము ఓ చిన్న పని మీద వెళుతున్నాం, అది పూర్తి కాగానే అక్కడికి వచ్చి నీ చేత భాగవత గ్రంథ పారాయణం సప్తాహంగా చేయిస్తాం. ఆ పారాయణ అవుతూనే వీళ్ళందరికీ కూడా స్వాంతన లభిస్తుంది అని తెలిపారు. తెలిపేసి వాళ్ళు పని మీద వెళ్ళారు. నారదుడు ఆనంద తటాన్ని చేరుకుని తరువాత వారు వచ్చిన తరువాత ఆ హరిద్వారంలో అక్కడ దీక్ష పూని ఈ భాగవత గ్రంథాన్ని వారి ముఖం ద్వారా వారి పలుకుల్లో 7 రోజులు సప్తాహంగా విన్నాడు. ఈయన వీరికి ఆ ఫలితం రావాలని ఆశించి విన్నాడు కాబట్టి 7 రోజులు అవుతూనే ఈ ముగ్గురు కూడా సచేతనంగా చైతన్యవంతులై అక్కడికి వచ్చారట. వచ్చి నారదుడికి నమస్కరించి సనక సనందనాదులకి ప్రణమిల్లి వాళ్ళు అన్నారు, మీకు మేము రుణపడి ఉన్నాం, మళ్ళీ మాకు పునర్జీవితాన్ని ఇచ్చారు. అంతేకాక ఇప్పుడు మాకు మళ్ళీ భగవంతుడు భక్తులు కనిపిస్తున్నారు. ఇప్పుడు ఈ పారాయణ వల్ల ప్రజల హృదయాల్లో మార్పు వచ్చింది. వాటంతటదే ఈ శ్లోక పారాయణాల వల్ల ఆ భక్తుల హృదయాల్లో మాకు స్థానం లభించింది అని వారు చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ అదే సమయానికి శుకమహర్షి, కృష్ణుడు, ఉద్ధవ, ప్రహ్లాదాది భక్తులు అందరూ కూడా గుమికూడిపోయారు. అంటే ఇక్కడ సప్తాహ పారాయణంగా భాగవత గ్రంథ పారాయణ జరిగింది. ఎక్కడ భాగవత గ్రంథ పారాయణ జరుగుతుందో అక్కడ నేను ఉంటాను అని హరి ఆశ్వాసన ఇచ్చాడు. అటువంటి భాగవత గ్రంథంలో తన శక్తినంతా శ్రీకృష్ణుడు ప్రవేశపెట్టాడు. నిర్యాణం ముందు శ్రీకృష్ణుడు తన శక్తిని భాగవత గ్రంథంలో నిక్షిప్తం చేసి వెళ్ళాడు. ఈ విధంగా భాగవత గ్రంథ మహత్యాన్ని తెలుసుకున్నాడు నారదుడు. ఇక నారదుడు గొప్ప భక్తుడు. అటువంటి భక్తుడు ఇక నా భూతో నా భవిష్యత్. ఎందుకంటే ఆయన ఏం చేసినా కూడా అది ఆయన ఇద్దరి మధ్య కలహం పెట్టినట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ అది కూడా లోక కళ్యాణకారకం అవుతుంది. అటువంటి భక్తుడు ఆయన. అందుకే నారదుడు వస్తున్నాడు అంటే నారంజతి ఇది నారదః అనే సూక్తి నానుడిలోకి వచ్చింది. అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించడానికి నారదుడు వస్తున్నాడు అని దీని సారం. ఇక ఈ నారదుడి గురించి మనం మరోమారు వివరంగా ఆయన జీవిత చరిత్ర, తర్వాత ఆయన భక్తులని ఎలాగా ఆయన గురుత్వం వహించి ఉద్ధరిస్తూ ఉండేవాడు, ఇవన్నీ విషయాలు మనం మరో ప్రకరణంలో తెలుపుకుందాం. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.